సంఘాల పాత్ర పైన ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశాన్ని పెట్టుకున్నాం ఈ సందర్భంగా వచ్చినటువంటి సంఘ నాయకులందరికీ కూడా పేరున అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా గత నెల రెండు నెలల నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఇతర రాష్ట్రాల ముఖ్యంగా నార్త్ ఇండియా రాష్ట్రాల వ్యాపారస్తుల అక్రమ వ్యాపారానికి వ్యతిరేకంగా తెలంగాణ ప్రజా సంఘాలు మొత్తం కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తూ ఉన్నాయి దానిలో భాగంగా మరి ఈరోజు ముందుగా మనం ఆగస్ట్ ఇరవై తారీఖున తెలంగాణ బచామెంట్ పేరిట ప్రెస్ క్లబ్ లో మనందరం కూడా సంఘాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఆ తర్వాత ఇది మరొక కార్యక్రమం మిత్రులారా ఈ సందర్భంగా మీ అందరికి కొన్ని విషయాలు పంచుకోవాలని నేను ఈరోజు మాట్లాడడం జరుగుతా ఉంది ఎందుకంటే మన మొన్నటి వాడు జరిగినటువంటి మార్వాడి గోబ్యాక్ ఉద్యమంలో భాగంగా మన చాలా మంది యువనాయకులు మన ఉద్యమాన్ని సపోర్ట్ చేస్తూ అనేక టీవీలలో మాట్లాడడం జరిగింది అదేవిధంగా మనకు సపోర్ట్ చేస్తూ మేధావులు కూడా మాట్లాడడం జరిగింది దాని ద్వారా ఇవాళ మార్వాడి గోబ్యాక్ ఉద్యమం అంటే ఏ ఊరికి పోయినా మన వాళ్ళని మనని మన ఉద్యమాన్ని కూడా ప్రజలు మొత్తం కూడా స్వాగతిస్తా ఉన్నారు కానీ ఈ ఉద్యమంలో ప్రధానంగా రావాల్సినటువంటి వాళ్ళు ఎవరంటే ప్రధానంగా మొట్టమొదటిగా ఈ గుంపులో ఉండాల్సిన కులం ఏదైనా ఉందంటే అది మరి ప్రధానంగా మన ఆరవేశ కమ్యూనిటీ దీంట్లో ముందుగా ముందు వరుసలో ఉండాలి మిత్రులారా వాళ్ళు లేకుండా వ్యాపారస్తులు లేకుండా ఈ ఉద్యమాన్ని నడపడంలో అర్థం ఉండదని మరి మన నాయకుడు కళరెడ్డి శ్రీహర గారు గద్వాల వ్యాపారస్తుల సంఘాన్ని పెడితే ఆ సంఘాన్ని ఇన్వైట్ చేసి వాళ్ళతో చర్చించి ఇవాళ మన బచావ మూమెంట్ అని పెట్టి ఉద్యమాన్ని నడిపిస్తా ఉన్నాం అదేవిధంగా పద్మశాలి కులస్తులు బట్టల వ్యాపారం మొత్తం కూడా బాల చేతులకి వెళ్ళిపోతా ఉన్నది వాళ్ళు మేలు తెలంగాణ రాష్ట్రంలో బట్టల వ్యాపారం మొత్తం కూడా నార్త్ ఇండియా వ్యాపారాల చేతిలోకి వెళ్ళిపోతుంది ఐదు కులాలైనటువంటి విశ్వకర్మల మరి ప్రధాన వృత్తి అయినటువంటి వడరంగం కమ్మరి కుమ్మరి అదేవిధంగా బంగారం పని అవి కూడా బంగారం పని అయితే మన చేతిలో లేదు మొత్తం కూడా మార్వడిల చేతిలో వెళ్ళిపోయింది వాళ్ళు మొత్తం బంగారం పేరిట బంగారం ఆ అమ్మడం పేరిట వాళ్ళందరూ కూడా వడ్డీ వ్యాపారం చేస్తుండ్రు ఈ మధ్య కాలంలో మాలిక్ చదువు మరి ఇక్కడ ఫిలిం నగర్ లో ఇరవై కోట్ల రూపాయలు జమగానే ఇరవై కోట్ల రూపాయలు విలువ చేసే బంగారం ఎత్తుకొని పోయిండు అదేవిధంగా భువనగిరిలో నాలుగు కోట్ల రూపాయలు బంగారం తెచ్చుకోపోయి వాళ్ళు ప్రాన్ బ్రోగన్స్ పెడితే మొత్తం కూడా బంగారం షాప్ పెరిట మొత్తం బంగారాన్ని సమీకరించి వడ్డీకి డబ్బులు ఇచ్చి మొత్తం కూడా బంగారాన్ని తీసుకుపోతున్నారు దీన్ని అరికట్టాలంటే మనందరం కూడా కావాల్సిన బాధ్యత మనందరి పైన ఉండదు మన మొట్టమొదటి డిమాండ్ ఒకటే తెలుసు కదా ఈ రాష్ట్రంలో కొత్తగా ఉత్తర భారతదేశంలో మార్వడిలో కొత్తగా షాప్ పెట్టద్దని మనం డిమాండ్ చేస్తా ఉన్నాం మన అందరి కూడా ఈ విషయం పైన మనందరికి కూడా ఒకటే అభిప్రాయం ఉంది ఇక వచ్చిన కాడికి చాలు తిన్న కాడికి దాలు సంపాదించుకున్న దాడులు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కోటిసర్లు అయినా మీరు ఇవాళ కొత్తగా ఈ తెలంగాణ రాష్ట్రంలో షాపులు పెట్టొద్దని మనం డిమాండ్ చేస్తా ఉన్నాం అయినా కానీ మన పైన దాడులు తాగట్లేదు దాడు చేసుకుంటూనే వాళ్ళు రెండవ వైపున షాపులు పెట్టుకుంటూ వస్తా ఉన్నారు లెవెల్ వెల్లి కావచ్చు అత్తపూర్లా కావచ్చు మరి పార్టీ సెంటర్ లా కావచ్చు ఇట్లా ఇట్లాంటి చాలా ప్రాంతాలలో మన వైపున మన మన వాళ్ళ పైన దాడులు చేసుకుంటూనే రెండవ వైపున అన్ని చోట్ల వాళ్ళు వ్యాపారాలు పెడుతున్నారు మన రెండవ డిమాండ్ ఆ పెట్టినటువంటి ఆల్రెడీ ఉన్న షాపులలో నకిలీ డోర్ నెంబర్ దందా లేకుండా చేయాలనేది ప్రభుత్వానికి మనం వ్యక్తం చేస్తున్నాం మూడవ డిమాండ్ ఎవరైతే వాళ్ళు షాపులు పెట్టి అలాంటి రన్ చేస్తుందో అక్కడ మన తెలంగాణ యువతకు ఉద్యోగాలు వేయాలన్నటువంటి మూడు డిమాండ్ తోటి మనం ఉద్యమం చేస్తున్నాం కానీ ఎక్కడ మీ పఠించుకున్న పాపన పోలేదు ఎవరు వినట్లేదు అందుకోసమని రగిలిపోయిన తెలంగాణ యువత ఈ ఉద్యమాన్ని మళ్ళొకసారి చేతిలో తీసుకుని ఖచ్చితంగా దీని ఉద్యోగ రూపాన్ని మార్చుకోవాలంటే మనం చేయాల్సిన పనే ఒక తెలంగాణ బచావ్ మూమెంటే కాదు జాగో తెలంగాణ కాదు మాలమానాడు కాదు అందరం కలిసి మనందరం కూడా జాయింట్ యాక్షన్ కమిటీ కావాలి కావాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతా ఉన్నా మనతో పాటు ఇక్కడికి వచ్చినటువంటి వారన్నా పెద్ద మరి క్రాంతి త్రినేత్రుడు సిపిఐఎం సిపిఐ రాష్ట్ర కార్యదర్శి అన్న వరసు అలియాస్ క్రాంతి త్రినేత్రుడు గారికి స్వాగతం తెలియజేస్తా ఉన్నా మనకు సపోర్ట్ గా వచ్చినటువంటి రెండవ పార్టీ సిపిఐఎంఎల్ బోర సుభాషణ గారి పార్టీ అదేవిధంగా మిత్రులరా మనం జాయింట్ యాక్షన్ కమిటీ వేసుకొని పెద్ద ఎత్తున మనం పోరాడడం చేయాల్సింది సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా అందులోకి ఏ సంఘాలు వస్తే మీరందరూ కూడా ఆ సంఘంలో జాయిన్ కావాల్సిందిగా కూడతా ఉన్నాం ఎవరి జెండా వాళ్ళదే ఎవరు ఎజెండా వాళ్ళదే ఎవరి నిర్మాణం వాళ్ళదే ఎవరి సంఘానికి అధ్యక్షులు వాళ్ళే ఉంటారు కానీ జేఏసీ ఏదైనా పిలిపిస్తే అందరం కలిసి ఆ కార్యక్రమం చేసుకుందామని తమ్ముడు మరి ఈ సందర్భంగా తమ్ముడు కూడా శ్యామకు సూచన ఇవ్వడం జరిగింది దాని ప్రకారం అక్టోబర్ ముప్పై తారీఖున మన జాయింట్ యాక్షన్ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున ఇందిరాబాద్ లో గాని ఎక్కడ గాని ఒక పెద్ద భారీ సంఘ బహిరంగ సభను ఏర్పాటు చేసుకుందామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ దానికి మార్వాడి గోపాకి గర్జన పేరిట ఆ సభను కూడా మనం నిర్వహించుకుందామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అదే విధంగా ఆ సంఘం ఆ ఆ మీటింగ్ తరపున అన్ని గ్రామాలు తిరిగి మన జాతులను మొత్తం కూడా సమీకరించుకుందామని తెలియస్తూ అదే విధంగా మరి మూడవ కులంగా నాలుగవ కులంగా ఈ మొత్తం కూడా ఉత్తర భారతదేశంలో అక్రమ వ్యాపారం చేస్తూ ఇక్కడ నాలుగవ కులం పైన పైన దాడులు చేస్తా ఉన్నారు కొత్త కొత్త సేలు పెట్టి ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు ఛార్జ్ చేసుకుంటూ కొత్త నాయ బ్రాహ్మణ సేలు పెట్టా ఉన్నారు స్వాగతం సుస్వాగతం అన్నగారు మరి వైస వికా వికాస వేదిక రాష్ట్ర అధ్యక్షులు కాశం సత్యనారాయణ గారిని కోరుతా ఉన్నారు ఈ సందర్భంగా కాశం సత్యనారాయణ గారు వైశ్య ప్రతినిధి వాళ్ళు లేకపోతే ఉద్యమం లేదు అని మనం అనుకుంటా ఉన్నాం ఎందుకంటే ఈ ఉద్యమంలో మొట్టమొదటి దెబ్బ పడే వాళ్ళు ఎవరంటే వైశ్యులు ఇరవై సంవత్సరాల క్రితం మొన్ననే చనిపోయినటువంటి సురవర సుధాకర్ రెడ్డి గారు ఆరే వయసులు బిల్ చెప్పిందట మిత్రులారా మరి ఆర్య వయసు కిరాణా దుకాణ వాటాదారులారా మీ అందరికీ విజ్ఞప్తి ఇరవై సంవత్సరాల తర్వాత మీరు మీ కులము మీ కిరాణా దుకాణమే ఉండవు వాళ్ళ ఆ మాట ఈ మాట డీ మాటలు మొత్తం వస్తాయి మీ వ్యాపారాలు తెలంగాణలో ఉండవట మన చనిపోయింది ఆయన అది నిజమైంది ఇవాళ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి వై ఆరవేసులు నడుపుకునేటువంటి కిరాణం గోమట్లు నడుపుకునే కిరాణు కాదు మొత్తం పోయినాయి తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళతో మనకు ఎంతో అనుభవం ఉన్నది అయ్యా సేటు గారు మా పిల్లగానికి బడి అంటేనే పైజా పైసలు ఇస్తాడు సేటు గారు అదే విధంగా మరి ఆరోగ్యం బాగా అంటే పైసలు ఇస్తాడు ఆ పెళ్లి పిల్ల పెళ్లి అంటే పైసలు ఇస్తాడు చివరికి ఎగ్గొట్టినా ఆయన కొట్టినా అనడు ఎందుకంటే ఆ సేటు మనం అందరం కలిసి పుట్టిన వాళ్ళం తెలంగాణ వాళ్ళకు మనకు అనుమతి మన పెళ్లికి వస్తాడు వాళ్ళ పెళ్లికి మనం పోతాం వీడు అసలు మనతో మాట్లాడి మాట్లాడు వాడు ముప్పై నీళ్లున్నా ఆ నీళ్ళేందో తెలియదు మనకు అట్లా కేవలం వ్యాపారం కోసం ఆ వ్యాపారంలో మానవత్వం ఉండదు కానీ కోటల వ్యాపారంలో మానవత్వం ఉంటది అన్నింటినీ ఆయన మానవ సంబంధాలతో ముడిపడి అందుకోసం అందుకోసమే మనం వాళ్ళని అంత ప్రేమిస్తున్నాం వాళ్ళ పక్షాన మనం ఇలా మాట్లాడుతూ ఉన్నాం ప్రధానంగా ఈ నాలుగైదు కులాలు వర్తక కులాలు కులవృత్తులు మొత్తం కూడా ఈ ఉద్యమం రాకపోతే పెద్ద ఎత్తున మన జాతులకు నష్టం జరుగుతుంది ముందుకు చెప్తా ఉల్లిగడ్డ తినొద్దన్న నాడే మన ఉద్యమాన్ని ప్రారంభించినట్టయితే అందరం కలుస్తున్నట్టు వాళ్ళం ఇప్పుడు కేవలం ఉల్లిగడ్డ అయినా కొట్లాడదాం అంటే ఎవరు ఉండరు అంత వెనకాల బాగైపోతారు ఏ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ మనిషికి ఏ కులానికి ఏ వృత్తికి నష్టం జరిగినా మనం ముందరి పడాలి అప్పుడే ఈ ఉద్యమం వాళ్ళు రా వాళ్ళు రాగానే మనం ఆపుకోవచ్చు ఇప్పుడు అందరూ అంటూ ఉన్నారు మారవాడి గోపేక అంటే ఇప్పుడు ఎందుకు మరి అది వాళ్ళని ఎందుకు పంపాలంటారు మేము మార్వాడి గోపేక అంటే నినాదం కానీ వాళ్ళ మమ్మన్నట్లే ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ అన్న ఇడ్లీ సాంబార్ ఉందా లేదా ఇది కూడా అంతే మన డిమాండ్ ఏంటంటే కొత్తగా రాష్ట్రంలో షాప్ పెట్టొద్దు ఫస్ట్ డిమాండ్ ఇది దానికోసం మనం పనిచేస్తా ఉంటాం ఇప్పటికైనా ఆగండి ఇక మీరు ఎంజాయ్ చేసి చాలు ఇక బిజినెస్ షాపులు చాలు అని కూడా మనం వాళ్ళని డిమాండ్ చేస్తున్నాం మనం ప్రధానంగా మార్బడి గోబ్యాక్ జేసి లో సంఘాలు ఎవరెవరు సంఘాలు ఉన్నాయి వాళ్ళందరూ కూడా భాగస్వామ్యాన్ని కోరుతా ఉన్నా ఈ సంఘాల తరఫున అక్టోబర్ ముప్పై తరఫున భారీ సభ పెడదామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ప్రధానంగా కాచమన్నని కోరేందంటే అన్న మీరు జేఏసీలో ఉండాలి జేఏసీకి నాయకత్వం వహించాలి అని అన్నని కోరుకుంటూ మరి గుజుల శ్రీనివాసరెడ్డి గారు వరంగల్ నుంచి రాడు వచ్చిన వారిని పరిచయం చేసుకోవడానికి కొట్ట ఉన్నాం విద్యార్థి నాయకుడు కన్న గారిని పరిచయం చేసుకోవడానికి కొట్టా ఉన్నాం అదే విధంగా ఇప్పుడే వచ్చిన కాశమన్న కాబట్టి కొద్దిసేపు అన్న వారు ఇక్కడ వెయిట్ చేస్తారు మరి దళిత భోజన రాష్ట్ర సమాఖ్య కింద మన ఉద్యమానికి మొత్తం కూడా వెన్ను ఉండి ఉండే ఉండి ముక్కలా మన గుడివల్లి రవి గారిని మరి తెలుగు నోటి తెలుగు యూనివర్సిటీ అసిటెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్టర్ వారిని మాట్లాడగా కోరుతా ఉన్నాం